Shri గురుభ్యో నమః. సైంటిఫిక్ vaastu రెమెడీలో భాగంగా హార్ట్, స్కిన్, లంగ్స్ ప్రాబ్లమ్స్, ఎర్త్లో ఉన్నటువంటి ప్రాబ్లంతో కూడా ఇవి ఇప్పుడు చాలా మంది చూస్తున్నాం మనం ఈ మధ్యన. అంటే వయసుతో నిమిత్తం లేకుండా హార్ట్ అటాక్ నుంచి చనిపోతున్నారు త్వరగా. దానికి కారణం ఏంటంటే మనం తీసుకునేటటువంటి ఆహార లోపం ఒకటైతే, ఎర్త్లో ఉండేటటువంటి ఆ సంబంధించినటువంటి ఆర్గాన్స్ డిస్టర్బ్ చేసేటటువంటి Negative Energy ఉండడం వల్ల కూడా మనకి హార్ట్ అటాక్ వచ్చే అవకాశాలు ఉంటాయి. కాబట్టి స్కిన్ ప్రాబ్లమ్స్ వస్తుంటాయి, తగ్గాయి, మళ్ళీ మళ్ళీ రిపీట్ అవుతూనే ఉంటాయి. మెడిసిన్ తీసుకున్న అనేక రకాల ఆయింట్మెంట్ ఆయింట్మెంట్ రాసుకున్నప్పటికీ కూడా మళ్ళీ సమస్యలు వస్తూ ఉంటాయి. అంటే శాశ్వత పరిష్కారం జరగాలంటే సైంటిఫిక్ వాస్తులో అద్భుతమైనటువంటి రెమెడీస్ ఉన్నాయి. వాటిని చేయడం వల్ల మనకి శాశ్వత పరిష్కారం అనేది దొరుకుతుంది. ఇది చూడండి, ఈ డైరెక్షన్లో మనకు ఈ Negative Energy కనిపిస్తుంది. ఇదిగో ఈ ప్లేస్ లో మనకు స్టార్ట్ అయింది Negative Energy. ఇంకొంచెం అటువంటి ఇంకొంచెం. కాబట్టి స్కిన్ ప్రాబ్లమ్స్, హార్ట్ ప్రాబ్లమ్స్, లేకపోతే లంగ్స్ ప్రాబ్లమ్స్ తో ఎవరైతే బాధపడుతున్నారో ఇలాంటి రెమెడీ చేసుకోవడం వల్ల వాళ్ళకి పూర్తి ఉపశమనం కలిగేటటువంటి అవకాశం ఎంతైనా ఉంది.